హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to TELUGU RUCHULU. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం ఈరోజు పండగ కదా, అందుకని మనం స్వీట్ రెసిపీని మీకు నేను పరిచయం చేస్తున్నాను. మనం సేమియాతో పాయసం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే కేసరి కూడా చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అటువంటి సేమియా కేసరి చాలా టేస్టీగా ఐదు నుండి పది నిమిషములలో చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు చూద్దాం. నాకైతే సేమియా కేసరి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక గిన్నెను తీసుకొని సేమియా కేసరి తయారు చేసుకే గిన్నెనే తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నేతిలో ముందు మనం స్వీట్ అనేసరికి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని తీసేసుకుందాం. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, నాలుగు టేబుల్ స్పూన్స్ కిస్మిస్ను వేసి ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా సిమ్లోనే పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ని తగ్గించుకొని ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటినీ తీసివేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకునేటప్పుడు మనం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసినట్లయితే మంచి అరోమా ఫ్లేవర్ వస్తుంది, అయితే మాడిపోకుండా కూడా ఉంటాయి. వీటిని అన్నింటినీ తీసివేసుకున్న తర్వాత అదే నీతిలో మనం సేమియాని కూడా ఫ్రై చేసుకుందాం. సేమియా మనం ఏ క్వాంటిటీలో అయితే తీసుకుంటామో ఆ క్వాంటిటీలోనే వాటర్, పంచదార యూజ్ చేసుకుంటాం కాబట్టి నేనైతే రెండు బాక్సుల సేమియా తీసుకున్నాను. మీకు చూపించిన బాక్స్ చూసారు కదా, అదే బాక్స్తో రెండు బాక్సుల సేమియాను తీసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సేమియా ఇలా ఫ్రై చేసుకోవడం వలన చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుని చేసినట్లయితే మనకి కేసరి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇలా సేమియా అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత సేమియాను మనం వేరే గిన్నెలోకి తీసివేసుకుని అదే గిన్నెలో బాక్స్ సేమియాకి రెండు బాక్సుల వాటర్ చొప్పున వేసుకుని మరిగించుకుందాం. నేను రెండు బాక్సులు సేమియా తీసుకున్నాను కాబట్టి నాలుగు బాక్సులు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషములలో నాకు వాటర్ మొత్తం మరిగిపోయింది. వాటర్ మొత్తం మరిగించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న సేమియానంతటినీ వేసేసుకుని ఒక్కసారి గరిటెతో కలుపుకొని మూతను పెట్టి రెండు లేదా మూడు నిమిషములు ఉడికించినట్లయితే మనకి సేమియా మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మీరు వీడియోలో చూపించినట్టుగా మూతను తీసి మనం మూడు నిమిషముల తర్వాత మూతను తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో కదా. ఇప్పుడు మనం ఒక బాక్సు సేమియాకి అర బాక్సు పంచదార కానీ బెల్లం కానీ ఇదే కొలతలో వేసుకుందాం. నేను రెండు బాక్సులు సేమియా కాబట్టి ఒక బాక్స్ పంచదార వేసుకోవాలి. నేనైతే అర బాక్స్ పంచదార, అర బాక్స్ బెల్లంని యూజ్ చేస్తున్నాను. బెల్లం ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇలా బెల్లం పంచదార వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ను తగ్గించే ఉంచుకున్నాం కాబట్టి రెండు నిమిషముల పాటు ఇలా గరిటెతో మొత్తము మెదిపినట్లయితే మనకి బెల్లము పంచదార కూడా కరిగి ఒక రకమైన షైనీగా వస్తుంది సేమియా. చూడండి, మీరు వీడియోలో చూసినట్టుగా ఇంకా పంచదార బెల్లం కూడా కరగాలి. కరిగిన తర్వాత మనకి రెండు నిమిషములు మనకి ఇలా బెల్లంలో కానీ పంచదారలో కానీ సేమియా ఉడికినట్లయితే ఇక మనకి కేసరి రెడీ అయిపోతుంది. మనం తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని మరొకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం. అయితే వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. మీరు ఎసరు పెట్టేటప్పుడు కానీ ఇప్పుడు కానీ వేసుకోవచ్చు. నేను ఎసట్లో వేసుకున్నాను, ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ వాటర్లో కలిపి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అయితే నేను ఎల్లో కలర్ వాడుకున్నాను, చూడడానికి కలర్ బాగుంటుంది కాబట్టి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని ఇలా కొంచెం నెయ్యిని మరొకసారి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుని మొత్తము కలిపేసుకున్న తర్వాత మనం ఇక సర్వ్ చేసుకోవచ్చు. మనము దేవునికి ప్రసాదంలో అయితే కొంచెం తీసుకొని దేవునికి ప్రసాదం నివేదన చేసుకొని మిగిలినది ఇంట్లోని వారందరికీ కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. మరి చాలా టేస్టీగా చూడడానికి తినడానికి కూడా బాగుండే సేమియా కేసరి మనం చాలా టేస్టీగా తయారు చేసుకోవడం చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసి మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, సేమియా కేసరి ఎలా షైనీగా ఉందో కదా, చూడడానికైతే చాలా బాగుంది, తినడానికైతే మరీ బాగుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక మనం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే మరి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంచుకున్నాను పైన గార్నిష్ చేసుకోవడానికని. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా వేసుకుంటే మరో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని దేవుడికి నివేదన చేసుకుని ఇక మీరు సర్వ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ సేమియా కేసరి. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ సేమియా కేసరి వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. మరొకసారి మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.